నమస్తే, welcome to H B N T V. నేను సుమలత. ములుగు మండలం జాకారంలోని Telangana social welfare residential school junior కళాశాల బాలుర వసతి గృహాన్ని శుక్రవారం రాత్రి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఆకస్మికంగా సందర్శించారు. వసతి గృహంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని రికార్డులు పరిశీలించారు. వసతి గృహంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారని రికార్డులను పరిశీలించారు. విద్యార్థులకు వండిన భోజనాన్ని పరిశీలించారు. టీచర్స్ మెస్ కమిటీతో భోజనం ఎలా ఉంటుందని అడిగి తెలుసుకున్నారు. రోజువారీగా భోజనాన్ని ఎవరెవరు రుచి చూస్తున్నారని అడిగారు. అలాగే బియ్యం బస్తాలలో ఉన్న బియ్యాన్ని చూసి బియ్యం స్టాక్ రిజిస్టర్ను చెక్ చేశారు. బియ్యాన్ని ఎప్పుడెప్పుడు శుభ్రం చేస్తున్నారని వంట ఏజెన్సీ నిర్వాహకులను ప్రశ్నించారు. ఏ రోజుకు ఆ రోజు బియ్యాన్ని శుభ్రం చేస్తారని వారు తెలిపారు. బియ్యంలో పురుగులేమి రావడం లేదు కదా అని ఆరా తీశారు. రావడం లేదని నిర్వాహకులు తెలిపారు. మెనూ ప్రకారం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం, స్నాక్స్ అందిస్తున్నారా అని ఆరా తీశారు. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలని విద్యార్థులకు సూచించారు. అంతకుముందు విద్యార్థుల స్టడీ అవర్ను పరిశీలించారు. పదో తరగతి పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారని అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఆటలు ఆడుతారని, భవిష్యత్తులో మీరేమవుతారని, మీ ఆశయం ఏమిటని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. వ్యక్తిత్వ వికాసం పెంపొందించే మంచి మాటలు చెబుతూనే జీవిత లక్ష్యం ఏమిటని కుశల ప్రశ్నలను సంధించి విద్యార్థుల నుండి సమాధానం రాబట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎలాంటి ఒత్తిడి లేకుండా చదవాలని సూచించారు. వెనుకంజలో ఉన్న సబ్జెక్టుపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని తెలిపారు. విద్యార్థులు లక్ష్యాన్ని నిర్దేశించుకొని కష్టంతో కాకుండా ఇష్టంగా చదవాలని, మానసిక ఒత్తిడికి గురి కావద్దని సూచించారు. పదో తరగతి ఫలితాలు విద్యార్థుల భవిష్యత్తుకు తొలిమెట్టు అని, భవిష్యత్ లక్ష్య సాధనకు దిక్సూచి అని తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే పరిశీలించి నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
టవర్ ఇక్కడ ఉంది టవర్. ఓకే, దీని హైట్ ఎక్స్ తెలియదు. ఇక్కడి నుంచి ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు. ఈయన ఈ పాయింట్ నుంచి థర్టీ మీటర్స్లో ఉన్నాడు. ఇక్కడి నుంచి ఈ angle sixty degree. What is the height of the tower? Sine theta, tan theta ఉందా లేదా? ఉంది. మరి చేయండి.
ఎంతమంది చేయగలుగుతారు?